కాళ్ళ మండలాన్ని అభివృద్ధి పథంలో నడిచేందుకు అన్ని విధాలుగా సహకరించిన ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంట పద్మశ్రీలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం జెడ్పీటీసీ పచ్చిగొల్ల సోమేశ్వరరావు అన్నారు. ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో ఈరోజు విలేకరులతో సోమేశ్వరరావు మాట్లాడారు. కాళ్ళ మండలానికి ఇప్పటి వరకు నాలుగు కోట్ల రూపాయల నిధులతో వివిధ గ్రామాల సీసీ రోడ్లు, రహదారులు, వంతెన నిర్మాణం, కచ్చా డ్రైన్లు, గ్రావెల్ రోడ్లు మొదలైనవి పూర్తి స్థాయిలో మెరుగుపరిచామన్నారు. అంతేకాకుండా వెనుకబడిన గ్రామాలకు సైతం విధులు మంజూరు చేసేందుకు స్థానిక శాసనసభ్యులు రఘురామ కృష్ణరాజు, జిల్లా పరిషత్ చైర్మన్ కుసనీత్యంతో ఉన్నారని ఆనందం వ్యక్తం చేశారు. నిరంతరం ప్రజా సంక్షేమం కోసం, గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారని జెడ్పీటీసీ పచ్చిగోల సోమేశ్వరరావు తెలిపారు.
తర్వాత నేను వైఎస్ వైఎస్ఆర్సీపీలో జడ్పీటీసీగా నెగ్గాను. అప్పుడు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత మళ్ళీ నేను టీడీపీలో రావడం జరిగింది. టీడీపీలో వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ ఆయన ద్వారా కొన్ని వర్కులు చేయించటానికి మా మా వెనకబడిపోయిన గ్రామాలు కలపూడి కానించి ఈ మొత్తం ఎల్లనపురం కానీ బొండాడు కానీ ఇవన్నీ కూడా వెనకబడిపోయిన గ్రామాలు కాబట్టి లో ఇదివరకు అభివృద్ధి చెందని గ్రామాలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు పూర్తి చేయడానికి ఆయన ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, చైర్మన్ గారి ద్వారా మళ్ళీ డ్రైన్లు, సీసీ రోడ్లు పెట్టారు. వాటికి మళ్ళీ గ్రాంట్లు ఇప్పుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అవి కూడా దిగడ్డ గ్రామాలన్నీ కూడా పనులు చేసేసి అన్నీ కూడా అది ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎమ్మెల్యే గారి విషయంలో వస్తే ఏ గ్రామం అయినా సరే బ్రహ్మాండమైన అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పరిస్థితి నుంచి కలవపూడి కలవపూడికి ముప్పై లక్షలు ఇచ్చాను. అలాగే దొడ్డపూడికి పదిహేను లక్షలు ఇచ్చాను. తర్వాత బొండాడపేట అరవై లక్షలు ఇచ్చాం. తర్వాత బొండా ఎల్లనపురం ఓ ముప్పై లక్షలు ఇచ్చాం. బొండాడికి ఇరవై లక్షలు ఇచ్చాను. కోపెల్ల ఇరవై లక్షలు, పెదవరం పదిహేను లక్షలు, జక్రం యాభై లక్షలు, సీసలే పదిహేను లక్షలు, కాళ్ళ ఐదు లక్షలు, జోలపాలెం ఐదు లక్షలు. ఈ రకంగా మొత్తం కాళ్ళ మండలం అంతా కవర్ చేసాం. ఇంకా దిగడ్డ వర్కులు కూడా ఎక్కువగా డ్రైనేజీలు కట్టించడానికి ఇప్పుడు నేను మళ్ళీ డెబ్బై ఎనభై లక్షలు గ్రాంటు కావాలని చెప్పి చైర్మన్ గారితో చెప్పి ఎమ్మెల్యే గారితో చెప్పి అది ఇప్పుడు పెట్టడం జరిగింది. అవి అవి రాగానే ఆ వర్కులు కూడా పూర్తి చేయించేస్తాకి కాంట్రాక్టర్లు రెడీగా ఉన్నారు. చక్కగా పని పూర్తి అయిపోతున్నాయి. గ్రామాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందినాయి. కాళ్ళమండలంలో ఇదివరకు వెనకబడి ఉన్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది అన్నీ కూడా బాగుపడ్డాయి. మరి మాకు మా గ్రామాలకి వెనకబడిపోయి ఉన్న గ్రామాలని మాకు ఇచ్చిన చైర్మన్ గారు గంటా పద్మశ్రీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.